హాయ్ ఫ్రెండ్స్, త్వరలోనే టీచర్ పోస్టులు భర్తీ చేస్తామంటున్న రేవంత్ రెడ్డి. తెలంగాణలో మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో పదవ తరగతి టాప్ మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు ఆయన పురస్కారాలు అందజేశారట. గత కొంతకాలంగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అవుతున్నాయన్నారు. పిల్లలను స్కూల్లో చేర్పించకపోతే ఆ పాఠశాలలు మూతపడుతుందన్నారు. అలాగే బడిబాట కార్యక్రమం ద్వారా పిల్లల తల్లిదండ్రులకు టీచర్ల అవగాహన కల్పించాలని కోరారు. విద్యాశాఖ త్వరలో డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్ షెడ్యూల్ ను రిలీజ్ చేయనుంది. ఇందుకు ఆ దిశగా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని తెలిపింది. పదకొండు వేల అరవై రెండు ప్రభుత్వ టీచర్ ఉద్యోగాల భర్తీకి తెలంగాణ విద్యాశాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ పోస్టుల్లో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీఈటీలు, ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్టీలు. పెద్దపల్లి జిల్లాలో కేవలం ఇరవై ఒకటి మాత్రమే ఉండగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అత్యధికంగా ఖమ్మం జిల్లాలో నూట డెబ్బై ఆరు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఇరవై ఆరు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో డెబ్బై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయట. నల్గొండ జిల్లాలో మూడు వందల ఎనభై మూడు ఖాళీలు ఉన్నాయి. హనుమన్ హనుమకొండ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట ఎనభై యాభై ఎనిమిది ఉండగా నూట యాభై ఎనిమిది ఉండగా ఉద్యోగాలు ఎనభై ఒకటి ఉన్నాయట. రెండు రెండు వందల ఇరవై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, యాదాద్రి జిల్లాలో ఎనభై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, నూట ముప్పై ఏడు పోస్టులు కూడా ఉన్నాయట. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.